ఈవెంట్ ఉందని చెప్పి, జేసీబీ లాంచింగ్ ఉందని చెప్పి అందరూ ఓనర్లు అందరికీ ఫోన్ చేశారు అన్నట్టు. హైదరాబాద్ పెద్దంబర్పేట అక్కడ సైడ్ నుంచి నాకు తెలిసి ఇక్కడ బ్రాంచ్ ఉన్న కస్టమర్లు అందరికీ ఫోన్ చేసి ఉండొచ్చు. ఎందుకంటే చాలామంది ఉన్నారు అన్నట్టు. అది ఇప్పటి నుంచి లేదు, ఒక 8 ఇయర్స్ 10 ఇయర్స్ నుంచి ఉంది కాబట్టి ఇక్కడ చాలా కస్టమర్ బేసెస్ ఉన్నారు అన్నట్టు. వాళ్ళు సంగారెడ్డిలో చేసిరంట ఈవెంట్, అక్కడ న్యూగా ఓపెన్ అయింది. కూకట్పల్లి దాటికి షిఫ్ట్ అయింది అన్నట్టు. కూకట్పల్లిలో ఉండే ఇంతకుముందు, అక్కడ షిఫ్ట్ అయింది అన్నట్టు సంగారెడ్డికి. అక్కడ ఎవరు రాలేదంట. అందుకే కస్టమర్ ఉంటేనే కదా, ఇంకా కొత్తగా పోయి పెట్టంగానే రావాలంటే రారు. ఇక్కడైతే 10 ఇయర్స్ అయింది కాబట్టి చాలామంది కస్టమర్లు ఉన్నారు అన్నట్టు. ఆల్మోస్ట్ చైర్లు ఎన్ని ఉన్నాయి, ఒక 300 500 ఉండొచ్చు. అంతమంది వచ్చేసారు అన్నట్టు. అంటే క్రౌడ్ చాలామంది వచ్చారు. కస్టమర్ బేస్ కానీ ఎక్కువ ఉంటుంది పెద్దంబర్పేటకి, ఎందుకంటే ఇక్కడ హెవీగా సెల్లింగ్ ఉంటుంది హైదరాబాద్లోన. ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఏరియాలో సంగారెడ్డి కన్నా కూకట్పల్లి కన్నా ఇది అవుట్స్కట్ ఉంది కాబట్టి ఎక్కువ దీన్నే ప్రిఫర్ చేస్తారు. ఎవరు చూడు అంబర్పేటకే పోయి బుక్ చేసుకుంటారు అన్నట్టు. అయితే కొత్తది లాంచింగ్ వచ్చింది 25 మోడల్ BS5, అందరు రాండి అని చెప్పి ఇన్విటేషన్ ఇస్తే పోయినా. మా జేసీబీ వాళ్ళు బిఆర్ఎడ్ నుంచి ఒక 20 మంది దాకా పోయారు. ఇంకా చాలామంది రావాల్సి ఉంటుంది కానీ రాలే. సరే పోయి మొత్తం చూసినాం అన్నట్టు మంచిగా. నేను ఇంకా ఫస్ట్ టైం వచ్చిన అన్నట్టు ఇట్లా ఓపెనింగ్కి, లాంచింగ్ అన్నట్టు. ఇంతకుముందు మా జేసీబీ అన్న వాళ్ళు వచ్చిర్రంట కానీ నేనైతే ఇంకా ఇదే ఫస్ట్ టైం. పెట్రోల్ పోసుకొని ఏం పోతలే అనుకోంటి, ఇంకా సరే అని పోయినా అన్నట్టు. ఒకటి బండి బాగానే ఉంది కానీ మొత్తం సెన్సార్ అంట, ఎక్స్పర్ట్ ఇవన్నీ అన్నీ లేవు ఇప్పుడు. ఒకటే బండి, ఈ BS5 అనే బండి అంతా మొత్తం సెన్సారేనంట. ఒకటే ఇంజన్ ఫిల్టర్ ఉంది, అంటే ఇంజన్ ఫిల్టర్ కూడా ఒకటే కనిపిస్తుంది, డీజిల్ ఫిల్టర్ ఏడా కనిపిస్తలేవు. హైడ్రాలిక్ ట్యాంక్ లోపల ఉంటాయంట. ఇంకా స్టిక్ మార్చేసిండు మొత్తం. స్టిక్ మొత్తము ఇంతకుముందు ఉన్న కాకుండా ఓల్డ్ మోడల్ తీసుకొచ్చి దానికి కొంచెం బలంగా పెట్టిండు అన్నట్టు. అంటే అంత తొందరగా క్రాక్లు రావు. స్టిక్ బాగానే చేసిండు కానీ భూమికి కానీ ఇంకేదన్నా కొంచెం బాగా చేస్తే బాగుండు. ఎందుకంటే కొంచెం భూమికి ఈ భూమి కలర్ కూడా వస్తుంది అన్నట్టు. మైన్ కలర్ కాకుండా సిలిండర్ కలర్ కూడా చిన్నగా వస్తుంది, ఇప్పుడు కాకుండా ఫ్యూచర్లో వస్తాయి అన్నట్టు. అదే రాకుండా చేస్తే బాగుంటుంది. మొత్తం సెన్సార్ అని అంట. కాకపోతే దీన్ని నాకు డౌట్ ఏంటంటే కొత్త బండ్లు ఉన్నంతసేపు బాగానే ఉంటుంది, ఓ 2-3 ఇయర్స్ అయినాక బండి లైఫ్ ఎట్లా వస్తుందని నా డౌట్. అదేదన్నా రిపేర్ వస్తే బయట నుంచి మెకానిక్కి అదేం అర్థం కాదు, బయట నుంచి మెకానిక్కి ఏం సెట్ కాదంట. ఎందుకంటే మొత్తం సిస్టంలో నుంచి అప్డేట్ చేయాలంట. మన ఈ బండి ఏడన్నా ఉండి షోరూంలో సిస్టంలో లాగిన్ చేసుకొని మరీ చూసుకోవచ్చు అంట చెప్తున్నారు అన్నట్టు. డీజిల్ మైలేజ్ బాగానే ఉందంట, నా సౌండ్ ఎక్కువ రాదంట.
అయినా సరే కానీ నాకు డౌట్ కొడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎన్నో పని చేస్తున్నా కానీ మనం ఇది షోరూంలో నుంచైనా కానీ సిస్టంలో లాగిన్ చేసుకొని చూసుకోవచ్చు అని చెప్పిండు. కానీ ఓ 1 ఇయర్ 2 ఇయర్స్ బాగా నడిచినా కానీ 3 ఇయర్స్ పైన అంటే 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు బండి నడవాలి కదా. అప్పటి వరకు పోతూ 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 ఏమైంది, ఏదైనా అడవిలో తీసుకుపోతాము, ఏదన్నా అనుకోకుండా ఒక క్లిప్ ఊడిపోతుంది. క్లిప్ ఊసిపోతే మనకు చూసేగా రాదా, ఇది అంతా మొత్తం సెన్సార్ కదా. సెన్సార్ కాకుండా 19 18 మోడల్కి అయితే మనం చూసుకోవచ్చు, ఎవరైనా అడగవచ్చు, వాళ్ళు వచ్చి చేయొచ్చు. ఇది అట్లా కాదు కదా, మొత్తం క్లిప్ సిస్టమ్ ఉంటాయి, మొత్తం సెన్సార్ ఉంటుంది. ఏదైనా వైర్ ఊసిపోయినా లేకపోతే ఏదైనా వైర్ తెగిపోయినా కానీ ఇంజనీరే రావాలి. ఇంజనీరే చేయాలంటే మన వాళ్ళు ఎడైతే చెప్పు, అది కుదరని పని కదా. మాటి మాటికి ఇంజనీర్ రావాలంటే ఏం ఊరినే వస్తాడా? పైసలు పెట్టాలి. ఆయన వచ్చేంత వరకు 2-3 డేస్ ఆగుతుంది బండి. అవి చూడరు వాళ్ళేమో సెల్లింగ్ కోసము మీ బండి బాగుంది అట్లుంది ఇట్లుంది అని చెప్తారు. కానీ ఎంతైనా కానీ 18 మోడల్ 19 మోడల్ 20 మోడల్కి ఎండ్ అయింది చూడండి, ఎక్సలెన్స్ అవే బెస్ట్. ఎందుకంటే సెన్సార్ ఉండవు, మాన్యువల్గా ఉంటుంది, మనం ఏదైనా చేసుకోవచ్చు, డ్రైవర్ అయినా చేసుకోవచ్చు. అందుకైతే మెకానిక్ తీసుకొచ్చి దగ్గర బాటలో ఉన్న మెకానిక్ తీసుకొచ్చి అంత ఎంతో ట్రై చేసుకోవచ్చు. ఈ సెన్సార్ బండ్లకి ఏం టచ్ చేయలేము అన్నట్టు. అస్సలు మనం ఏదైనా టచ్ చేసి ఏదైనా పోయిందనుకో దానికి ఇంకో ఇష్యూ అవుతుంది, మీరు అనుకోకుండా చేసారు కాబట్టి ఇది మొత్తం పోయింది అని వేస్తారు అన్నట్టు. అయినా కానీ కొంతమంది తెలియక కొంటారు. కానీ బేసిక్గా కొత్త బండ్లు కొనేకి ఇక ఇప్పుడు తక్కువలో తక్కువ 38 లక్షలు ఏమో అయింది అంటారు. ఎందుకు కొంటారు? ఎందుకంటే వర్క్లు ఏం బయట లేవు, వచ్చేదే 1000 రూపాయలు. ఆ 1000 రూపాయలైనా మళ్ళీ డ్రైవర్కి సగం దానికి డీజిల్ పోగా ఏం మిగిలి పాడవుతుందో ఏమో. 60 నెలలు ఈఎంఐ పెట్టుకుంటారు, 5 సంవత్సరాలు ఈఎంఐ పెట్టుకుంటారు. ఆ ఈఎంఐ పోవంగా డ్రైవర్కి పోవంగా ఏం మిగిలి పాడవుతుందని కొత్త బండ్లు జోలి పోతారేమో. కాంట్రాక్టర్లకు సెట్ అవుతాయి, కాంట్రాక్టర్లకి పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళకి సెట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి పెద్దగా ఏం పరాకు పడదు అన్నట్టు. కొంచెం అప్పులు చేసి పోయి 6 లక్షలు తీసుకొని పోయి డౌన్ పేమెంట్ కట్టేసి ఏదో విధంగా తెంపుకుందాంలే అనుకుంటే మాత్రం వాళ్ళది ఇక మొత్తానికి మొత్తం ఊబిలోకి పోయినట్టే అన్నట్టు. నా వెనకాల ఉన్న ఆయన ఒక ఆయన మాట్లాడుతుండు, మన పగవానికి ఇప్పియాలరా జేసీబీ, మనం తీసుకోకూడదు అని మాట్లాడుతుండు అన్నట్టు. అంటే పగవానికి ఇప్పిస్తే వాడు అప్పులు దాన్ని కట్టలేక కట్టలేక వాడు నాశనం అయిపోతుంటే మనం చూసుకుంటూ ఉండొచ్చు అంటుండు అన్నట్టు. మస్తు నవ్వుకున్నాము, నిజమే కదా చెప్పింది, వాస్తవమే కదా. పగవానికి ఇప్పించినాం అనుకో బేసిక్గా పగోడు ఆడికే అంతమైపోతాడు, మనతో కూడా ఒగ్గని రాడు, ఎట్లా పని చేస్తారా తమ్మి నువ్వు అని.